నేను ఇప్పుడు నర్మదా నది గురించి ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తాను మిగిలిన నదులకు నర్మదా నదికి ఒక ప్రధానమైనటువంటి భేదం ఉంటుంది ఏమిటి ఆ భేదం అంటే నర్మదా నది వంక ఒకసారి చూస్తే చాలు నువ్వు స్నానం చేశావా అన్నదాంతో సంబంధం లేదు నర్మదా నది నీళ్లని కనీసం వెళ్ళి ముట్టుకున్నాడా అన్నదాంతో సంబంధం లేదు నర్మదా నదిలో నీటిని తాగాడా అన్నదాంతో సంబంధం లేదు నర్మదాని ఆ నది యొక్క పేరు అని వాడికి తెలుసా తెలియదా అన్నదాంతో సంబంధం లేదు ఒకసారి నర్మదా నది తీరంలో నిలబడి ఆ నీటి ప్రవాహం వంక ఇలా చూశాడు అనుకోండి లేదా ఒక కలశలో తీసుకొచ్చినటువంటి నర్మదా నది జలాల వంక అలా చూశాడు అనుకోండి చాలు ఆవిడ ప్రీతి పొందిపోయి అనుగ్రహించేస్తుంది ఇది మిగిలిన నదులకు అన్వయం కాదు ఒక్క నర్మదకే అన్వయం అంత శక్తివంతమైనటువంటి అనుగ్రహ ప్రదాత నర్మదా నది ఒక్కటే అందుకే లోకంలో పెద్దలు ఒక మాట చెప్తుంటారు నర్మదా నదిని మిగిలిన నదులతో పోల్చడం కష్టం అంటూ ఉంటారు అంత గొప్ప నది నర్మదా నది ఇప్పటికీ ఒక మాట చెప్తారు ఉపవాసం ఉండి పరమభక్తి శ్రద్ధలతో ఇంద్రియ నిగ్రహంతో నర్మదా నది తీరానికి వెళ్ళి మూడు తరాలని తలుచుకుని పితృ పితామహ ప్రపితామహ తలుచుకొని తద్దినం పెడితే మనకసలు జ్ఞాపకమే లేకపోవచ్చు కానీ ముందు నూరు తరాల వరకు ఉన్నతలోకాలకు పంపిస్తారు అని నర్మదా నది తీరంలో తద్దినం పెట్టడం అంత గొప్పదిగా ప్రస్తుతి చేయబడింది పితృదేవతల నుంచి దేవతల వరకు నర్మదా నది యొక్క అనుగ్రహం అంత విశేషం ఇంకా విశేషం ఏమిటంటే నది జలాల్ని నోట్లో పొక్కి నిండా పట్టి మళ్ళీ ఊహిస్తే చాలు ఒక యాగం చేసిన ఫలితం ఇస్తారు సోమయాజి అవుతాడు ఒక యజ్ఞం చేస్తే ఎంత ఫలితమో నర్మదా నది జలాల్ని పుక్కిట పట్టి విడిచిపెడితే అంత ఫలితం ఎందుచేత అంటే ఆ నది యొక్క వైభవం అటువంటిది నర్మద అన్న పేరు అందుకే వచ్చింది నర్మ అంటే కేళి అని ద అంటే ఇచ్చు నది నర్మద క్రీడద అంటే కేళిని ప్రసాదించగలిగినది కేళి అంటే రెండు కలిస్తే కేళి ఏ రెండు పరమశివుడు కైలాసంలో ఉన్నాడంటారు కేళీ నివాసం కేళి అంటే లాస్య తాండవములు కలుస్తాయి లాస్యస్వరూపిణి అమ్మవారు తాండవ స్వరూపుడు పరమశివుడు తాండవం అంటే శరీరావయవములు కదులుతాయి ప్రకటన భావప్రకటన ఇప్పుడు చూడండి ప్రకటన అంటే ఇలా అన్నాను ఇలా అన్నప్పుడు ఈ చేతులు కదలడం తాండవం నా ముఖంలో భావాలు మారడం లాస్యం లాస్యము తాండవము కలిసే ఉంటాయి ఎప్పుడు రెండు విడివిడి ఉండవు నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు అన్నా చెల్లిళ్ళ గురించి చెప్పినప్పుడు కొందరి ముఖాల్లో ఉద్విగ్నత కనపడింది అది లాస్యం ఆ వాళ్ళకి ముఖం ఎర్ర పడిపోయి ఒక్కసారి రెండు చేతులు కలుసుకొని ఏదో కుటుంబ సభ్యులు గుర్తొచ్చి వాళ్ళు పొందిన ఉద్విగ్నత తాండవం ఆ లాస్య తాండవాలు రెండూ కలిస్తే కేలి ఆ కేలి యొక్క సమూహం కైలాసం ఆ కైలాసంలో అధిపతి పార్వతీ పరమేశ్వరుడు ఇప్పుడు కైలాసం ఎక్కడో ఉంటుందా ప్రతి చోట ఉంటుందా నాకు చెప్పండి నేను ఈ మాటలు చెప్తున్నప్పుడు మీరు నవ్వారనుకోండి లాస్యం మీ శరీరపు కదలికలు తాండవం ఇప్పుడు ఎక్కడున్నారు లాస్య తాండవాలు రెండూ కలిసి పరమేశ్వరుడు ఇదిగో నా నా దగ్గర ఉన్నాడు మీ దగ్గర ఉన్నాడు సభాభ్యస్ సభాపతిభ్యమో నమో నమో లేనిది ఎక్కడుంది లోకంలో అన్ని చోట్ల కేళి ఉంటుంది కేళి లేనిది ఉండదు ఇప్పుడు నేను ఏదో కాకినాడ నుంచి బయలుదేరి వచ్చాను అనుకోండి పోనీ కాకినాడలో అంటే సముద్రం ఉంది ఎప్పుడు సముద్రం చూడని ఊళ్ళోంచి నేను వచ్చాను అనుకోండి మొట్టమొదటిసారి అలా దిగుతూ నేను ఇప్పుడు ఎక్కడ ఉంటున్నానో వారి ఇంటికి వెళ్తున్నప్పుడు నాకు సముద్రం కనపడుతుంది ఆ సముద్రం ఇలా ఎదురుగుండా నాకు కనపడగాని ఒక్కసారి నాలో ఒక ఉద్విగ్నొస్తు వస్తుంది అబ్బా ఎంత జలరాశి ఏమి కెరటాలు అని ఇప్పుడు దానికి కాదు కేళి దానికి కాదు లాస్యం దానికి భావ ప్రకటన ఎక్కడుందండి అని మీరు అడగచ్చు దాన్ని చూసేటప్పటికి నాలో కలిగిన ఉద్విగ్నత ఉందే అది దాని వలన వచ్చింది దానిదే జలపాతానికైనా అంతే సముద్రానికైనా అంతే నదికైనా అంతే అందుకని లాస్య తాండవములు రెండు నిండి ఉంటాయి నర్మద నర్మ అంటే క్రీడ దా ఇచ్చునది అన్నప్పుడు అది కేళీ స్వరూపమై ఉంటుందంటే పార్వతీ పరమేశ్వరుల సమాగమ స్వరూపమే నర్మదా నది ఎందుచేత పరమశివుడు ఒకనకొకప్పుడు వృక్షపర్వతం మీద కూర్చుని తపస్సు చేశాడు ఆయనలోంచి ఘర్మజలం పుట్టింది చెమట ఆ పుట్టినటువంటి జలములు నదీ ప్రవాహంగా బయలుదేరాయి బయలుదేరితే ఆయన ఒక వరం ఇచ్చాడు అలా బయలుదేరిన నదికి నీ ఎందు నీరు సమృద్ధమగుగాక నీవు ఎండిపోకుండేదవుగా కానీ వరం ఇచ్చాడు అందుకే నర్మదా నది జలాలు ఎప్పుడు అడుగంటడం అనేటటువంటిది ఉండదు లోకంలో అంత గొప్పగా ప్రవహిస్తుంది అందుకే నర్మద ప్రవహించేటప్పుడుట దాని ప్రవాహానికి భూమి కూడా కదులుతుందిట అంటే నిజంగా భూమి ఏదో కంపిస్తుందని కాదు అంత వేగంతో అంత జలరాశి విడుతుంది నర్మదా నదిలో మీరు ఇప్పటికీ ఓంకార తీర్థం దగ్గర నిలబడి చూస్తే నర్మదా ప్రవాహం వంక పరమాద్భుతంగా గోచరిస్తుంది నర్మదా అందుకే నర్మదా నది గురించి చెప్తూ శంకరాచార్యుల వారు ఒక మాట చెప్తారు మహాగభీర నీర తీర అని ఆ నీరము యొక్క తీరము ఏది ఉన్నదో అక్కడ పాత సాధుభూతలం అంటారు ఆ నీరు ఎంత వేగంగా వెడుతుంటుంది అంటే మహాగభీర నీర పౌరపాతు సాధుభూతలం విపరీతమైనటువంటి వేగంతో వెడుతూ భూమి అంతా కూడా దాని యొక్క ప్రవాహమునకు కంపన పొందుతోందా అన్న అనుమానం వస్తుంది అంత గొప్పగా ప్రవహిస్తుంది అలా ప్రవహించడం ఒక ఎత్తైతే మీరు ఇప్పటికీ ఓంకార క్షేత్రానికి వెడితే దూరంగా కారు ఆపి నడిచి వెళ్ళాలి వెళ్ళి కొంచెం ముందరికి మీరు వెళ్ళగలిగితే ఆ కారులోనో ఎందులో నర్మదా ప్రవాహం వేగం చూడడానికి ముందుకు వెళ్ళి నిలబడి అసలు నర్మదా ప్రవాహం ప్రత్యేకించి గోవింద భగవత్పాదాచార్యుల వారు శంకరాచార్యుల వారు కలుసుకున్నటువంటి గుహ అలాంటి ప్రదేశాల్లో నిలబడి చూస్తే అసలు ఆ నర్మదా ప్రవాహం వంక చూస్తూ ఉంటే మనస్సంతా కూడా అలా ఉండిపోతుంది ఏమి ప్రవాహం రా అనిపిస్తుంది అందుకే అటువంటి అద్భుత ప్రవాహం నర్మద అందుకని అంటారు శంకరాచార్యుల వారు మహాగభీర నీర పూర అంతటి విశేషమైనటువంటి నీరు కలిగి భూమి కూడా కంపించేటట్టుగా పాత సాధు భూతలం భూమిని కదిపేటట్టుగా ప్రవాహం ఉంటుంది ఉండి అది ఏం చేస్తుంది అంటే అది నమస్సమస్త పాతకారి దారి కాపదాచలం ఆ నర్మదా నది ఎంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కేవలం దాని ఒడ్డున నిలబడి చూసిన వాడికి అనుగ్రహిస్తుంది అంటే నమ నమస్సమస్త పాతకారి పాతకములను కూడా తీసేస్తాం పాపములు వేరు పాతకములు వేరు ఈ రెండిటికి ఒక సున్నితమైనటువంటి భేదం ఉంటుంది పాపమునకు ఒక లక్షణం ఉంటుంది పాపము మనిషిని పడగొట్టేది పాపం అనుభవంలో పోతుంది ఏదో జన్మలోన ఎక్కడో అనుభవిస్తాడో ఆ పాపం అక్కడతో పోతుంది పాపము మూలఘాతి కాదు శరీరాన్ని పడగొట్టేస్తుందా అంటే అన్ని వేళలా నిర్ధారించడం కష్టం పాపము పుణ్యము రెండు ఏకకాలంలో అనుభవిస్తారు ఇదే సుందరకాండలో హనుమ తీర్పు చెప్తూ వారు కూడా తదేవ ఫలమన్ వేతి ధర్మస్యా ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం అత్ర సంశయ ఏదో పాపం ఉంది అనారోగ్యం రూపంలో ఉంటుంది పుణ్యం ఉంది ఆయన చెయ్యవలసిన కార్యాలకి అది ఏమి ఎదురు రాదు ఎదురు రాకుండా ఆయన కార్యకలాపాల ఆయనకి నడుస్తూ ఉంటాయి కానీ పాపం మాత్రం లోపల రోగ రూపంలో ఉంటుంది ఏదో మధుమేహం ఉంది ఆయన మధుమేహ వ్యాధితో బాధపడుతున్నాడు కానీ అది ఆయన చేసే కార్యకలాపాలకు అడ్డు రాదు నియంత్రణలో ఉండి కానీ భయంగా ఉంటాడు అమ్మో కడుపు నిండా తినడానికి భయం ఓ మధుర పదార్థం తినడానికి భయం ఓ పండు తినడానికి భయం ఓ పలరసం తాగడానికి భయం ఎక్కువ షేపు ఖాళీ కడుపుతో ఉండడానికి భయం ఓ ఉపవాసం చేయడానికి భయం నిద్ర లేకుండా రెండు రోజులు ఉండడానికి భయం ఎందుకంటే లోపల మధుమేహం ఉంది ఇది పాపము యొక్క ఫలితం ఇప్పుడు తన కార్యకలాపాలకి అంతరాయం రాదు తన పనులు తను చేసుకెళ్ళిపోతూ ఉంటాడు ఇది పుణ్యము యొక్క ఫలం రెండు కలిపి చేస్తారు పాతకం అలా కాదు ఒక జన్మతో విడిచిపెట్టదు ఒక్కొక్కచో కొన్ని కోట్ల జన్మలు దాని యొక్క ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది బ్రహ్మ హే మహారీచ సురాపో గురుతల్పకహ అని నాలుగు మహాపాతకాలు ఐదవది తత్సంసర్గీచ పంచమహ అటువంటి వారితో కలిసి ఉండడం మహాపాతకం మొట్టమొదటిది ఏది అంటే బ్రహ్మ బ్రహ్మహత్య హే మహారీచ బంగారం దొంగతనం చేయడం సురాపో కళ్ళు తాగడం గురుతల్పక నోటితో కూడా అనకూడదు అసలు యథార్థానికి గురువుగారు గురువుగారి భార్య కలిసి పడుకున్నటువంటి శయ్య మీద గురువుగారి లేని సమయంలో గురుపత్నితో కలిసి నిద్రించడం అంతే అంతకన్నా ఇంకా ఇంకొక మాట నేను మాట్లాడకూడదు గురుతల్పక ఈ నాలుగు మహాపాతకాలు బ్రహ్మ హేమ రీచ సురాపో గురుతల్పగ ఐదవది పంచమహ ఈ నాలుగు పాతకాలు చేసినటువంటి వాడు ఎవడైనా ఉంటే ఒకటైనా చేసిన వాడైతే అటువంటి వాడు నా స్నేహితుడిని చెప్పి వాడితో కలిసి తిరగడం అది ఐదో మహాపాతకం ఇవి అంటారు ఈ పాతకం ఏం చేస్తుంది అంటే మూలఘాతి శరీరాన్ని ఉండనివ్వదు వాడు అకాల మృత్యువుని పొందుతాడు అందుకే పరస్త్రీని కోరుకోవడం అంటే తన యొక్క శరీరాన్ని విడిచిపెట్టేయడానికి సిద్ధపడ్డాం ఈశ్వరుడిచ్చినటువంటి పరమ పవిత్రమైన శరీరంతో చేసుకోవలసిన పుణ్యకర్మలు ఆపేసి శరీరం పడగొట్టుకోవడానికి సిద్ధపడిపోవడం అందుకే పాతకములు మహాప్రమాదమైనటువంటివి అటువంటి పాతకాన్ని కూడా ఎవరు తీయగలరు అంటే నర్మదా నది తీస్తుంది అందుకే సమస్త పాతకారి అని అటువంటి పాతకములకు అరి అంటే శత్రువు ఎలా వెళ్ళి స్నానం చేస్తే కాదుట నర్మదా నది ఒడ్డున నిలబడి ఒక్కసారి నర్మదా నది ప్రవాహం వంక చూసి ఒక్క నమస్కారం చేసి వచ్చేస్తే చాలు ఇంత తేలికగా ఇంత గొప్ప అనుభవాన్ని ఇవ్వగలిగినది ఎవరు అంటే ఒక్క నర్మదా నది సృష్టిలో అందుకే నర్మద నర్మదయే అందుకే ఆవిడికి సోమోద్భవ అని ఒక పేరు సోముడు అంటే శివుడు సోమోద్భవ అంటే పరమశివుడి నుంచి ఉద్భవించింది అలాగే మేఖల కన్యక అని ఒక పేరు మేఖల అంటే పర్వతం ఆ పర్వతంలో ఉంచి పుట్టింది కాబట్టి మేఘలకన్యక అని ఒక పేరు రేవా ఉత్తుంగ తరంగములతో ఆనందంతో తాండవం చేస్తూ విడుతుంది అందుకని రేవా అని ఒక పేరు ఇన్ని పేర్లతో పిలవబడుతూ ఉంటుంది అటువంటి నర్మదా నది కేవలం చూసినంత మాత్రం చేత నమస్తాపదాచలం ఒకసారి నర్మద దగ్గరికి వెళ్ళి స్నానం చేసిన నమస్కారం చేసిన ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో నర్మదా నది గురించి విని నమస్కారం చేసిన పాతకములను తొలగించగలదు ఇది ఎవరిస్తున్న భయం శంకర భగవత్పాదులు నేను కాదు కాదుట ఇంకొక గొప్ప శక్తి ఉంది అందుకే శంకర భగవత్పాదులు ఒక మాట అన్నారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా కాపాడగలిగినది నర్మదయే అన్నారు నర్మద ఎంత శక్తివంతురాలంటే త్రిమూర్తులను కాపాడుతుంది వాళ్ళు కూడా రక్షణ పొందాలని ఎప్పుడైనా అనుకుంటే అధిక తేజస్సు కావాలి అనుకుంటే నర్మదని ప్రార్థన చేస్తారట అంత గొప్ప నది అటువంటి నది ఉన్న భారతదేశంలో పుట్టడం మన అదృష్టం అందుకే ప్రపంచానికి పూజగది ఏది అంటే భారతదేశం భారతదేశంలో మనం పుట్టడం ఇక్కడ మనం చక్కగా ఈశ్వరారాధన చేసుకోగలగడం మన అదృష్టం ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలంటే ఒక్క పూజ గదిలో జాగ్రత్తగా ఈశ్వరుణ్ణి అనుష్ఠానం చేస్తే చాలు ఇల్లంతా సంతోషంగా ఉంటుంది అలాగే భారతదేశం ఒక్క చోట అన్ని కార్యాలు జరుగుతుంటే చాలు ప్రపంచం అంతా సంతోషంగా ఉంటుంది ప్రపంచానికి పూజ గది భారతదేశం అటువంటి భారతదేశంలో ఉన్నటువంటి నర్మదా నది ఏమివ్వగలదు అంటే నమస్తమస్త పాత దారి తాపద చెల్లం ఆపదలను పోగొడుతుంది ఆపద అంటే అందుకే రోజు ఒకసారి నర్మదా అని అనుకోమంటారు నర్మదని తెలుసుకుని నమస్కారం చెయ్యండి అంటారు మీరు చూడండి నర్మదా నది ఆపదలను తీస్తుంది అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆపద అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఆపద అంటే మీ బుద్ధితో మీరు దానిని దాటడం సాధ్యం కానిది ఏదున్నదో దానిని ఆపద అని పిలుస్తారు నేను కష్టం వచ్చింది అనుకోండి ఇప్పుడు ఈ కష్టంలోంచి ఎలా బయటపడ్డాం అని నేను ఆలోచించుకుని ఏదో ఒక వ్యూహాన్ని రూపకల్పన చేసుకుని దానికి ఎదురు ఆ సమస్య నుంచి బయటపడ్డాను అనుకోండి సమయం ఉంది ఆపద అంటే అలా మీకు ఆలోచించుకోవడానికి కానీ మీ దగ్గర ఉన్న ఏ ఉపకరణం కానీ మిమ్మల్ని రక్షించడానికి సాధనవులు కావు నేను అలా వెళ్ళిపోతున్నాను చీకట్లో అకస్మాత్తుగా పాము ఒకటి కనపడింది అయ్య బాబోయ్ పామును అలా నిలబడ్డాను అది సర్రన పడగ విప్పింది ఇప్పుడు దాని పడగ కింద నా పాదం ఉంది ఇప్పుడు చెప్పండి నేను ఆ పావు యొక్క కాటు నుంచి తప్పించుకోవడానికి నా దగ్గర సాధనములు ఏమైనా ఉంటాయా నర్మదా నది ఒకటే సాధనం నర్మద పేరు చెప్తే పావు పడగ విప్పింది కూడా వెళ్ళిపోతుందంటారు నర్మదా నది ఆపదని తీస్తుంది ఆపద అంటే అది పావు పడగ విప్పి ఇలా నించుంది ఇప్పుడు నా కాలు అక్కడే ఉంది పాము కొట్టాలి అనుకుంటే కోటేస్తుంది కానీ నేనేం చేయలేనప్పుడు ఇప్పుడు ఏ ఓ పామా నేను ఇంత చదువుకున్నాను ఓ పామా నేను ఇదిగో ఫలానా చోట ఉద్యోగం చేస్తున్నాను ఇంత డబ్బు ఉంది బ్యాంకులో మంది బంధువులు ఉన్నారు ఇవేమైనా కాపాడతాయా మీ బుద్ధి చేత మిమ్మల్ని మీరు రక్షించుకోలేరు అటువంటి ఆపద వస్తోందని కూడా తెలియదు మనకి కాలంలో వస్తుంది ఆపద పరమేశ్వరుడు చేసిన పాపాలకి ఫలితంగా ఆపదనిస్తాడు అందుకే వ్యాసుడు భాగవతంలో ఒక మాట అంటాడు మనం కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఖయోహో నరాణం పరతంత్రాం పుణ్య పాపానుయోగత అంటాడు మనం పుణ్యపాపములు ఎప్పుడో చేశాం ఆ చేసినటువంటి పుణ్యపాపముల యొక్క ఫలితమే ఇప్పుడు సుఖదుఖాల రూపంలో వస్తోంది మనం ఆ కాలమునకు పరతంత్రులం మనం కాలాన్ని తప్పించుకోలేము తప్పించగలిగిన వాడు పరమేశ్వరుడు ఒక్కడే ఆపద గడువంబెట్టను అంటాడు ధర్మరాజు గారు మహాభారతంలో నిన్ను చూపే చనీయ మహాత్మ అంటాడు కృష్ణుణ్ణి ఆపద తీయగలిగిన వాడెవరంటే ఒక్క భగవంతుడే ఆపద తీయగలడు ఈ ఆపద అన్న మాట గురించి భాగవతంలో భీష్మాచార్యుల వారు ఒక అద్భుతమైన పద్యం చెప్పాడు ఆయన అంపశయ్య మీద ఉన్నాడు రాత్రికి రాత్రి కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయి ఇక ధర్మరాజు గారే రాజు దుర్యోధనుడు పడిపోయాడు అటువంటప్పుడు రాత్రికి రాత్రి అశ్వత్థామ వచ్చి విశేషమైనటువంటి ఉన్మాదాన్ని పొంది ఉప పాండవులందరి యొక్క కుర్తుకలు పోడు ఐదుగురు ఉప పాండవులు చచ్చిపోయారు ఈ వార్త పట్టికెళ్ళి భీష్మాచార్యుల వారికి చెప్పారు అయితే భీష్ముడు అన్నాడు అంపశయ్య మీద పడుకుని మహాజ్ఞాని గదు ఆయన అన్నాడు రాజట ధర్మజుండు సురరాజసుతుండట ధన్వి శాత్రవోద్వేజకమైన గాంధీవము విల్లుయట సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట ఉగ్రగదాధరుండు భీముడయ్యాజికి తోడువచ్చునట ఆపద కల్గుటకి చిత్రమో అన్నాడు ఏమి ధర్మరాజు రాజట ధర్మజుండు దుర్యోధనుడు లేడు సైన్యమంతా పడిపోయింది శత్రువులు ధర్మరాజు గారే రాజు పైగా సురరాజసుతుండట ధన్వి ఇంద్రుడి కొడుకు అర్జునుడు ధనస్సు పట్టుకుని ఉంటాడు ఎప్పుడు ఏం ధనస్సు శాస్త్రవోద్వేజకమైన గాంధీవము విల్లుయట శత్రువులకి దాని టంకారం వినపడితే చాలు నెత్తరు కొక్కుంటారు అటువంటి గాంధీవము అర్జునుడికి విల్లు సారథి సర్వభద్ర సంయోజకుడైన కృష్ణుడట అందరినీ రక్షించగలిగిన కృష్ణ పరమాత్మ వాళ్ళకి సారథి ఉగ్ర గదాధరుండు భీముడయ్యాజికి తోడువచ్చునట ఎప్పుడు ఉగ్రంగా గదపట్టుకొని గిరగిర తిప్పుతూ వచ్చేటటువంటి భీమసేనుడు పక్కనుంటాడు ఇంతమంది ఉండగా ఐదుగురు పాండవుల యొక్క కొడుకులు ఒక్క రాత్రే చచ్చిపోయారు అంటే ఆపద ఏమి చిత్రమో తమని తాము రక్షించుకోలేకపోయారు పాండవులు ఎందుకు చచ్చిపోలేదు నిద్దట్లో వాళ్ళని కుత్తుకులు ఎందుకు కోసేయలే కృష్ణ పరమాత్మ ఏదో మిష పెట్టి ఆ రోజు ఐదుగురిని దూరంగా తీసుకెళ్ళిపోయాడు లేరక్కడ వాళ్ళ ఆయన అనుగ్రహం ఐదుగురి ఎందు ఉంది బతికిపోయారు వాళ్ళ పిల్లల ఎందు లేదు వెళ్ళిపోయారు అంత గొప్ప వాళ్ళైనా రక్షించుకోగలిగారు పిల్లల్ని ఆపద కల్గుటకేమి చిత్రమో భగవంతుడొక్కడే రక్షించగలిగినవాడు ఆ భగవత్ శక్తికి ప్రతీక ఎవరు అంటే నర్మద అందుకే నమస్స మస్తపాతకారి కారి అని ఆవిడ దారితాప ఆపదలను తొలగిస్తుంది కాలంలో ఎప్పుడో ఏదో ఆపద రాబోతోంది ఆ ఆపద రాకుండా ఆపదని పోగొట్టి దాని స్థానంలో సుఖాన్ని ఇచ్చేస్తుంది ఆపద తీసిందని మీకు తెలియదు ఆపద స్థానంలో సుఖాన్ని పెట్టిందని మీకు తెలియదు వెళ్ళి చేసింది ఏమిటంటే నర్మదా ప్రవాహం వంక చూసి ఓ నమస్కారం పెట్టారంతే అందుకే రామాచార్యులు గారు చాలా కష్టపడి నర్మదా నది జలాల్ని కూడా అక్కడ కలశలో పెట్టారు పెట్టి ఆ కలశకి అమ్మవారిగా అలంకారం చేశారు అందరూ చూస్తూ సంతోషించాలని ఆ దర్శనం పొందాలని అధిష్టాన దేవతారూపాన్ని ఇక్కడికి తీసుకొచ్చి నించోపెట్టారు మహానుభావుడు కాబట్టి ఆపదలను పోగొట్టగలిగినటువంటి శక్తి ఎవరి ఎందున్నది అంటే నర్మదా నది ఎందున్నది ఆ నది స్మరణము నర్మదా స్నానము నర్మదా నది యొక్క దర్శనము అంత గొప్పవై ఉంటాయి కాబట్టి అటువంటి నర్మదా నది యొక్క దర్శనాన్ని కానీ ఆవిడ స్తోత్రాన్ని కానీ ఆవిడ యొక్క స్నానాన్ని కానీ మనుష్య జన్మ ఎత్తినటువంటి వాడు ఉపేక్షించవలసినటువంటిది కాదు తప్పకుండా అటువంటి అనుగ్రహాన్ని ప్రతివాడు పొందవలసినదే ఆ నది గొప్పతనం ఎక్కడున్నది అంటే ఒకనాడు ఉండి ఒకనాడు వెళ్ళిపోయేది కాదు నర్మదా నది పైకి బాహ్యంలో చూడడానికి నర్మదా నది పశ్చిమంగా ప్రవహిస్తుంది రూపంలో ప్రవహించి అరేబియా మహాసముద్రంలో కలిసిపోతుంది కానీ యథార్థములకు ఆ నది ఒకనాడు ఉండి ఒకనాడు లేకపోవడం అనేటటువంటి మాట అన్వయమవదు ఎందుకని అన్వయమవదు అంటే శంకరాచార్యుల వారు నర్మదా నదికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విశేషాన్ని చెప్పారు సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి